ముత్యాల రాజకళ, ముత్యాల లస్మై, ముత్యాల మౌనిక, ముత్యాల శ్రియాంష్, ముత్యాల నవ్య, ఈశ్వర్ సాయి, ముత్యాల లాస్యశ్రీ, పర్స నియాంష్, పర్స రాజేందర్, పర్ష హర్షవర్ధన్, పర్స గణేష్, పర్స ప్రశాంత్, పర్స నర్సయ్య, పర్స భూమేశ్వర్, పర్ కోరం సాయి లాస్య, కోరం సాయి వర్షిణి, తాటిపాముల తన్మయి, తాటిపాముల తన్య, తాటిపాముల రాజేంద్ర ప్రసాద్, తాటిపాముల సారిక, తిగుళ్ళ శ్రీనిధి, తిగుళ్ళ గంగాధర్, తిగుళ్ళ భూమేశ్వర్, తిగుళ్ళ పెద్దపోషన్న, తిగుళ్ళ మేఘన, అక్షర, భట్టు మాధవి, భట్టు నీరజ్, బొడిగం సత్యనారాయణ, బొడిగం మన్విత్, మహమ్మద్ షజీన్, మహమ్మద్ అధ్యాన్, దోన్పాల్ శ్రీవల్లి, దోన్పాల్ గౌరవ్, దోన్పాల్ అనురాధ, దోన్పాల్ దేవదాస్, దోన్పాల్ నాని, ఎర్ర గంగాధర్, దొన్పాల్ శృతిక, దొన్పాల్ అనురాధ, దొన్పాల్ నాని, దొన్పాల్ వరలక్ష్మి, దోన్పాల్ గంగాధర్, దొన్పాల్ గౌరంగి, దూదేకుల హుస్సేన్, మహమ్మద్ మునాఫ్, మహమ్మద్ ముస్తాఫా.
నూట ముప్పై ఏడు సర్వే నంబర్లో పదమూడు గుంటలు చంద్రవ్వ, ఏలేటి చంద్రవ్వ ప్రకాష్ రెడ్డి. నూట ఎనభై ఆరో సర్వే నెంబర్లో ఎనిమిది గుంటలు జగదీశ్వర్ రెడ్డి వెంకటరెడ్డి ఇండ్ల కింద వెళ్ళిపోయింది. నూట ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లో రెండు గుంటలు గంగుల పెద్ద నర్సయ్య లింబన్న ఇండ్ల కింద. నూట ఎనభై సర్వే నెంబర్లో పన్నెండు గుంటలు గంగుల లింబన్న నరసింహులు. నూట ఎనభై తొమ్మిదో సర్వే నెంబర్లో రెండు గుంటలు దోన్పాల కమల నడిపి గంగన్న. నూట తొంభై రెండు సర్వే నెంబర్లో ఒక గుంట సుంకరి పద్మ, అది ఇండ్ల కింద వెళ్ళిపోయింది. నూట తొంభై రెండు సర్వే నెంబర్లో మూడు గుంటలు సుంకరి గంగాధర్ పెద్ద గంగారం. నూట తొంభై రెండు సర్వే నెంబర్లో ఒక గుంట చారణ సుంకర్ లలిత నారాయణ. నూట తొంభై మూడు సర్వే నెంబర్లో ఏడు గుంటలు ముత్యాల రాజన్న రాజన్న. నూట తొంభై నాలుగు సర్వే నెంబర్లో పంతొమ్మిది గుంటలు ఏలేటి సుగుణ మోహన్ రెడ్డి. నూట తొంభై నాలుగు సర్వే నెంబర్లో పంతొమ్మిది గుంటలు జగదీశ్వర్ రెడ్డి వెంకటరెడ్డి. నూట తొంభై ఐదు సర్వే నెంబర్లో పది గుంటలు కోల రాజు రాజన్న. రెండు వందల ఇరవై రెండు సర్వే నెంబర్ అసైన్మెంట్ భూమిది. దాంట్లో ఒక ఎకరం ఇరవై రెండు గుంటలు సుంకర్ లలిత, ఒక ఎకరం ఇరవై గుంటలు బట్టు కిషన్ నరసింహులు. వీళ్ళు ఏంటంటే ఒక హాఫ్ ఎకర్ మామిడి తోట వేసిండు, మిగతా దాంతో కొంచెం అచ్చు కట్టి పెట్టిండు. బట్ టూ త్రీ ఇయర్స్ నుంచి పంట లేదు.
ఏ వానాకాలం వేసిన సార్.
కోళ్ళ నడిపి రాజన్న ముత్తెన్న రెండు, మళ్ళా కో ఒక ఎకరం నాలుగు రెండు ఎకరాల ముప్పై మూడు గుంటలు కోరం భూదై పెద్ద సాయన్న. ఒక ఎకరం ఇరవై గుంటలు గడ్డం మురళి బాలగంగారం. ఈ రోడ్ సైడ్ ఉంటుంది ఇది. పాపం బోర్లు కూడా వేసారు కానీ ఇప్పుడు నీళ్లు లేవట, కొంచెం పడిదలు ఉన్నాయి. ఆయన కల్టివేషన్లో చేస్తాము, మళ్ళీ వాటర్ వస్తున్నట్టే చేంజ్ చేసేద్దాం, అట్లేం లేదు. అంటే చూసింది చెప్తున్నా, మీరు ఏమైనా కరెక్షన్స్ ఉంటే చెప్పండి.
ఒక ఎకరం ఇరవై గుంటలు కోరం పెద్ద సాయన్న పోషన్న. మళ్ళీ రెండు వందల నలభై ఒక సర్వే నంబర్లో ఎనిమిది గుంటలు పర్స చిన్నయ్య రాజన్న, ఇది ఇండ్ల కింద వెళ్ళిపోయింది. రెండు వందల నలభై ఒక సర్వే నెంబర్లో తొమ్మిది గుంటలు పర్స ధనుష్ రాజన్న. రెండు వందల నలభై ఒక సర్వే నెంబర్లో ఎనిమిది గుంటలు పర్స సురేష్ నడిపి దేవన్న. తెగుళ్ళ బాల యాసన్న. రెండు వందల యాభై ఒక సర్వే నెంబర్లో ఐదు గుంటలు తెగుళ్ళ గంగాధర్ ముత్తెన్న. రెండు వందల యాభై రెండులో కోరం పెద్ద సాయన్న పోషన్న ఐదు గుంటలు. రెండు వందల యాభై నాలుగులో మూడు గుంటలు గంగుల లింపన్న నరసింహులు. రెండు వందల యాభై నాలుగులో నాలుగు గుంటలు గొల్ల పెద్ద మల్లయ్య హనుమాన్లు. రెండు వందల యాభై ఏడు సర్వే నెంబర్ ఒక గుంట పర్స నడిపి రాజన్న రాజన్న. రెండు వందల యాభై ఏడులో ఒక గుంట కోనసందర్ రాజన్న రాజన్న. రెండు వందల యాభై ఏడులో ఒక గుంట పర్స గణేష్ రాజన్న. రెండు వందల ఇరవై రెండులో ఒక ఎకరం పదకొండు.
రెండు బోర్లు వేసిన రెండు ఫెయిల్ అయినాయి.
చెప్పండి.
రెండు బోర్లు వేసిన రెండు ఫెయిల్ అయిపోయినాయి. ఇప్పుడు వర్షాకాలం వర్ష వర్షాకాలం వర్షాకాలము
సరే చెయ్యండి, చేస్తే మారుస్తా, అట్లేం లేదు. మీకేమైనా అభ్యంతరాలు ఉంటే గ్రామ సభ తరఫున కలవండి, నేను మాకు చెప్తా, మా మారుస్తాం. ఓకే, వీలైతే ఒకసారి ఫీల్డ్ కూడా చూద్దాం.
అది వర్షంకి వేస్తారు సార్, వాటర్ లేవు అంతే.
ఓకే, కరెక్ట్ లేదు, చూసినా చూసినా అదే
వర్షాకాలం పంట పండిస్తారు. సార్ బోర్లు వేసినా సుధా విలేజ్ అందరు పూర్తి సార్. బోర్లు వేసినా ఫెయిల్ అయిపోయినాయి.
ఏ పర్లేదు, చూ చూసినా బ్రదర్, అందుకే చెప్తున్నా, మామిడి తోట పెట్టినా చెప్పినా కదా, చూసినా.
మేము కూడా ఆపద ఉంటే మేము కూడా వద్దంటున్నాం అసలు.
సరే సరే.
ఆపద ఉంటే అబ్జెక్షన్ లేదు.
ఓకే.
పంట పండేది కాదు సార్, పంట పండేటి అన్నీ కూడా చేసిండ్రు. ఏదైతే రాళ్ళు రప్పలు పంట పండించడానికి అనుకూలంగా లేవో ఆ.